నూడిల్స్ తింటే ప్రమాదమా? నూడిల్స్లో హాని కలిగించే పదార్థాలు ఉన్నాయా? కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న నూడిల్స్ తింటే ఇక మీ పని అంతే. నూడిల్స్ తింటే ఒబెసిటీ వస్తుందా? నూడిల్స్ తింటే మధుమేహ వ్యాధి వస్తుందా? ఫాస్ట్ ఫుడ్ అనేది చాలా త్వరగా తయారు చేసి వడ్డించగల ఆహారానికి పేరు. తక్కువ తయారీ సమయం తీసుకునే ఎలాంటి భోజనమైనా ఫాస్ట్ ఫుడ్ అనుకోవచ్చు. కానీ సామాన్యంగా ఈ పదాన్ని ఒక రెస్టారెంట్ లేదా మునుపే వేడి చేసిన లేదా వండిన పదార్థాల దుకాణంలో అమ్మబడే ఆహారాన్ని సూచిస్తుంది మరియు ఇది వినియోగదారుడికి టేక్ అవుట్ లేదా టేక్ అవేగా ప్యాక్ చేసి అమ్మబడుతుంది. ఈ పదం ఫాస్ట్ ఫుడ్ అనేది ఒక నిఘంటువులో 1951లో గుర్తించబడింది. అమ్మే దుకాణాలు నీడ లేదా కూర్చునే సదుపాయం లేని స్టాండ్ లేదా బట్టీలు లేదా ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్ కావచ్చు. ఇవన్నీ చైనీస్ రెస్టారెంట్లో భాగమైన అమ్మకపు దుకాణాలు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో జనరల్గా దొరికే ఆహార పదార్థాల్లో నూడిల్స్ ఒకటి. ఇది మైదా మరియు కొన్ని రకాల పదార్థాలతో తయారు చేస్తారని చెబుతారు. ఈ నూడిల్స్ని పెద్దల కన్నా పిల్లలే ఎక్కువగా ఇష్టంగా తింటారు. వీటిల్లో వెజ్ నూడిల్స్ అని, చికెన్ నూడిల్స్ అని ఇలా వివిధ రకాలుగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కుక్ అప్పటికప్పుడే అంటే ఫాస్ట్గా తయారు చేసి ఇస్తారు. కొంతమంది ఈ నూడిల్స్ని ప్లేట్స్లో పెట్టి ఇవ్వగానే అక్కడే సాస్ కలుపుకొని తినేస్తారు. కానీ కొంతమంది పార్సల్స్ ఇంటికి తీసుకెళ్లి తింటారు. వీటిల్లో పలు రకాల పదార్థాలు వేయడం వల్ల చక్కని రుచిని కలిగి తిన్నవారికి హాయినిస్తాయి. చాలా మంది పిల్లలు, పెద్దలు నూడిల్స్ని చాలా ఆత్రంగా లొట్టలేసుకొని మరీ తిని ఆనందిస్తారు. అందుకే ఈ నూడిల్స్ అతివేగంగా ప్రజల్లోకి వెళ్లి వారి మనసుల్ని ఆకట్టుకుంది. నిజానికి ఇది మన దేశానికి సంబంధించిన వంటకం కాదు, చైనాకి సంబంధించినది. ఈ వంటకం మన దేశానికి వచ్చి వినియోగదారుల అభిమానాన్ని సంపాదించింది. ఇన్ని రకాలుగా ఇంతమంది అభిమానాన్ని చూరగొన్న నూడిల్స్ తింటే శరీరానికి హాని జరుగుతుందని తాజాగా జరిపిన పరిశోధనల్లో తేలిందట. అవేంటో చూద్దాం. నూడిల్స్ అంటే పిల్లలు ఇష్టపడి తింటారు. పులుపు, ఉప్పు, కారంతో కూడిన నూడిల్స్ను ఆస్వాదిస్తూ తినడం పిల్లలకు అలవాటు. ఈ నూడిల్స్ తయారీలో శరీరానికి హాని కలిగించే పదార్థాలు ఎక్కువగా ఉన్నాయని ఎన్నో పరిశోధనల్లో తేలింది. ఈ నూడిల్స్ తయారీలో శరీరానికి హాని కలిగించే ట్రాన్స్ అనే కొవ్వు పదార్థం, ఉప్పు, పంచదార అధికంగా నిండి ఉన్నాయని పరిశోధకులు అంటున్నారు. కొన్ని సంస్థలు ఫ్రైడ్ చికెన్ను రెడీమేడ్గా అందిస్తున్నాయి. ఆ సంస్థలు తమ ప్రకటనల్లో కొవ్వు లేనిదని, ఎటువంటి మిశ్రమాలు లేని సహజ సిద్ధమైనదని, పైగా 100% పోషక విలువలు కలిగి ఉన్నదని అనేక అబద్ధాలు చెప్పి అమ్మకాలు కొనసాగిస్తున్నారు.
ఆ సంస్థల ఉత్పత్తులను పరిశోధన చేసినప్పుడు అందులో ట్రాన్స్ అనే కొవ్వు పదార్థం, ఉప్పు, చక్కెర స్థాయిలు అత్యధికంగా ఉన్నట్లు తెలిసింది. ఇలాంటి పదార్థాలు పిల్లలు ఎక్కువగా తినడం ద్వారా ఒబేసిటీ ముప్పు తప్పదు. కాబట్టి ఇటువంటి మిశ్రమ ఆహార పదార్థాలను దూరంగా ఉంచేందుకు ప్రయత్నించాలని పరిశోధకులు సూచిస్తున్నారు. ప్రియమైన పిల్లల్లారా, పెద్దలారా, విన్నారు కదా? మీరంతా అమితమైన అభిమానాన్ని చూపించి ఎంతో ఇష్టంగా తినే నూడిల్స్లో ఎన్ని రకాల హానికారక పదార్థాలు ఉన్నాయో. ఇకనైనా అలాంటి నూడిల్స్ తినడం మాని చక్కగా ఇంట్లో తయారు చేసిన వాటినే తినండే. అలా హౌస్ మేకింగ్ ఫుడ్స్ తినటం వల్ల మీకు ఆనందానికి ఆనందం, ఆరోగ్యానికి ఆరోగ్యం కలిగి ఎక్కువ రోజులు బతికే ఛాన్స్ ఉంది. ఓకే కదా? ఇప్పటికైనా అలాంటి నూడిల్స్ని తినడం మానేస్తారు కదూ? Take care.
Thank you for watching this video. Like and subscribe for more videos.